కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో నలభై ఎనిమిది కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించబోతున్న పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నెల్లూరు నగరం మేయర్ స్రవంతి విచ్చేసి పైలాన్ను ఆవిష్కరించారు.
సాంకేతికతతో మనం నిర్మించుకోబోతూ ఉన్నాం. ఇది నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక పక్క టూరిజం, మైపాడు టూరిజం, ఇంకో పక్క అక్వా ఉత్పత్తులు కానీ మన అగ్రికల్చర్ ఉత్పత్తులు కానీ ఈ రోడ్డు మీద చేరవేయడం చాలా సులభతరంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ ఈ రోడ్డుని మనం తెచ్చుకునేదానికి ఐదు సంవత్సరాల నుంచి కష్టపడ్డాం అందరం. ఒక పక్క కళ్యాణ్ రెడ్డి దీనికి ముఖ్య కారకుడు, మేమందరం సహాయ సహకారాలు అందించాం. దాన్ని ప్రతి అడుగులో కూడా ఆయన ఎక్కడెక్కడ ఉంది పేపరు, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికి పోవాలి, మా అవసరం ఏదన్నా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా స్టేట్ గవర్నమెంట్తో, నా ద్వారా సెంట్రల్ గవర్నమెంట్తో, ఇంకా ఆయనకుండే పరిచయాలు వేరే ఇతర పార్టీల వాళ్ళను కూడా, కేంద్ర ప్రభుత్వ పార్టీల వాళ్ళను కూడా దీనికి సమీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత వాసి, మైపాడు వాసి, ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడ్డ కళ్యాణ్ రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా, ఎప్పుడైతే పేదవాళ్ళు అభివృద్ధి చెందుతుంటారో ఆ ప్రాంతంలో అశాంతి ఉండదు, శాంతి ఉంటుంది. కేవలం పెద్దవాళ్లే అభివృద్ధి చెందితే చాలా అశాంతి ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యత్యాసాలు లేకుండా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చి, పర్టికులర్గా మహిళలకు మన ముఖ్యమంత్రి గారు పెద్ద పీట వేశారు. ప్రతి నెల్లూరు మైపాడు రోడ్డుని కొత్తగా నిర్మించుకోబోతూ ఉన్నాం. ఈ రోడ్డు గతంలో పద్దెనిమిది అడుగులు తారు రోడ్డు ఉండేది. ఈరోజు నలభై అడుగుల వెడల్పుతో ప్రతి గ్రామ పరిధిలో సిమెంట్ రోడ్డు, గ్రామాల గ్రామాలకు మధ్య తారు రోడ్డు, అంటే దగ్గర దగ్గర ఏడున్నర కిలోమీటరు సిమెంట్ రోడ్డు వేసుకోబోతూ ఉన్నాం. పదకొండు ముక్కాలు కిలోమీటరు తారు రోడ్డు, మొత్తం కలిపి పంతొమ్మిదిన్నర కిలోమీటర్ల సగభాగం ఇచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మీరు చూసినట్లయితే ఇప్పుడే చెప్పాడు, తొంభై కోట్లతో మేము పదిహేను సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది మొన్నటికి నెరవేరింది. ముదివర్తి ముదివర్తి పాళెం మనకు ఆ కాజువే అది కానీ పూర్తయితే మనకి ఉప్పు నీళ్లు వెనక్కి రాకుండా మన ప్రాంతం అంతా మంచి తీయటి నీళ్లతో బాగా సస్యశ్యామలంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పక్క ఇక్కడ, ఇంకొక పక్క నెల్లూరు రూరల్లో శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడకు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఆహ్వానం తెలిపిన మీ అందరికి కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక పక్క ప్రసన్న కుమార్ రెడ్డిని, ఇంకొక పక్క నన్ను, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దీవించి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ ప్రాంతం కూడా చాలా సుఖవంతంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా సంక్షేమం అందుతుంది. ఎటువంటి ఏ నాయకుడి ఇంటి దగ్గరికి వెళ్ళి వెయిట్ చేసి వాళ్ళకి లంచాలు ఇచ్చి ఈరోజు సంక్షేమ పథకాలని పొందే పరిస్థితి లేకుండా ఈరోజు మన ఇంటి ముందుకే తలుపు తట్టి సచివాలయం వాలంటీర్ వ్యవస్థను పెట్టి గ్రామ స్వరాజ్యాన్ని నిరూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రామ్ కూడా కలిసింది కాబట్టి నేను ఈ మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక గిరిజన మహిళగా నన్ను ఇక్కడ నిలబెట్టి మాట్లాడగలిగే స్థానాన్ని కల్పించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మనం జగన్మోహన్ రెడ్డి గారిని
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయించుకోవడం మన అదృష్టం. ఆయన వల్లే ఈ రోడ్డు శాంక్షన్ అయింది. సతీష్ రెడ్డి గారు ఢిల్లీలో కొంతవరకు మన మనకు సహాయం చేసినా ప్రభాకర్ రెడ్డి గారి కృషి ఎక్కువ. అన్నిటికీ మించి నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి గారి కృషి ఎక్కువ.
మర్చిపోలేంది. చాలా పెద్ద రోడ్డు, ఇంత ఫండ్స్ రావాలంటే చిన్న విషయం కాదు. నలభై ఎనిమిది కోట్లు అంటే చిన్న విషయం కాదు. అందుకే ప్రధానమంత్రి గారికి, ఆ సంబంధిత మంత్రి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, are and B department అధికారులు సంబంధించి ఆయన కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది ఢిల్లీలో. చాలా మంచి రోడ్డు. ఇందుకూరుపేట మండలం రూపురేఖలు మారిపోతాయి ఈ రోడ్డుతో. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో తొంభై మూడు కోట్లతో ముదివర్తి ముదివర్తిపాళెం మధ్య సబ్మర్సిబుల్ కాజువే కూడా ఈ మధ్యనే పనులు ప్రారంభించాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. మా ఎస్సీ గారు కానీ, మా ఈ గారు కానీ, మా డిఈ కానీ, మా ఏఈలు కానీ నిద్రపోలేదు, నిత్యం వెంటపడ్డారు. నేను ఫోన్లు చేయడం, కళ్యాణ పోయి పోయి వాళ్ళ దగ్గర కూర్చోవడం, ప్రభాకర్ రెడ్డి గారు ఫోన్లు చేయడం, are and B department కృషి కూడా చాలా ఎక్కువే ఉంది ఈ రోడ్డు రావడంలో.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.